భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో మానవ సంబంధాలని, కుటుంబ బంధాలని నిర్ధారించేటువంటి అనేక సంఘటనలు ఉన్నాయి. అందులో తమ్ముడికి అక్క రాఖీ కట్టడం కానీ, చెల్లెలు అన్నకు రాఖీ కట్టడం కానీ, ఒకరికొకరు కాపాడుకునేటువంటి బంధానికి, ప్రేమకి ప్రతిరూపం ఈ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ ఈ నెల పంతొమ్మిది తారీఖు నాడు జరుగుతున్న సందర్భంలో దానికంటే ముందు ఒకరోజు ముందు పద్దెనిమిదవ తారీఖు నాడు ఉప్పల్ బాగాయతులో శిల్పారామంలో ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు మంచి సాంస్కృతిక పరమైనటువంటి ఒక కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మేధావులు కానీ, ఉద్యోగులు కానీ, రిటైర్డ్ ఉద్యోగులు కానీ, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి పాలక మండలి కానీ సతీ సమేతంగా ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి, రక్షాబంధన్ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పద్దెనిమిదవ తారీఖు నాడు ఆదివారం ఉదయం పదకొండు గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే కార్యక్రమం. దీనికి రాష్ట్ర గవర్నర్ గారు చీఫ్ గెస్ట్గా వస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి మీరంతా పాల్గొనవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.